నమస్తే, welcome to our channel. నేను మీ పద్మావతి. ఈరోజు మనతో పాటు సన్ స్పిరిచువల్ సొసైటీ ఫౌండర్, సూర్య ఉపాసకులు విక్రమాదిత్య గారు ఉన్నారు. నమస్కారం గురువు గారు.
సూర్యోస్మి తల్లి.
గురువుగారు, మనకి స్త్రీ శాపం అని అనేది చెప్తూ ఉంటారు. అయితే స్త్రీ శాపం అని అనేది పురుషులకే ఉంటుందా, లేకుంటే స్త్రీల మీద కూడా ఉంటుందా? అసలు ఇది ఎలా వస్తుంది? ఈ పాపాన్ని మనకి తెలియకుండానే మనం ఎలా మూటగట్టుకుంటాం? అయితే ఇక్కడ ఒక డౌట్.
స్త్రీ అంటే స్త్రీ తత్వం, స్త్రీ పురుషుడు. ఇప్పుడు నేను పరిపూర్ణ పురుషుడినా కాదు, సగం స్త్రీ లక్షణాలు ఉంటాయి, సగం పురుష లక్షణాలు ఉంటాయి. అధికంగా పురుష లక్షణాలు ఉన్నాయి కాబట్టి మగవాడిగా జన్మ తీసుకున్నాను.
ఓకే, అంటే సైంటిఫికల్గా చెప్పాలంటే ఎక్స్ క్రోమోజోమ్స్ why chromosomes అని ఎలా అంటారో, సో ఈ టైప్లో తీసుకోవచ్చు అంటారు.
అంతే.
ఓకే
అంటే శక్తులు, స్త్రీ శక్తి, పురుష శక్తి. కానీ అంటే ఇవన్నీ కూడా భౌతిక దేహానికి ఇవ్వబడినవి. Male, female, minus, plus.
okay,
కరెంట్లో కూడా అంతే.
అవును,
ఇవన్నీ కూడా పవర్స్, శక్తి. ఇప్పుడు నీలో స్త్రీ శక్తి, ఫిమేల్ ఎనర్జీ, ఫెమినిన్ ఎనర్జీ అనేది ఎక్కువ ఉంది. మెన్ ఎనర్జీ కూడా ఉంటుంది నీలో, అది కూడా ఉంటుంది. కొన్ని పాళ్ళు అంటే 70% ఫిమేల్ ఉంది కాబట్టి 30% మేల్ ఉంటుంది. నాలో కూడా ఇవి రెండు ఉంటాయి. ప్రతి మనిషిలో కూడా, అంటే ప్రతి జీవిలో కూడా ఈ స్త్రీ పురుషుడు యొక్క శక్తులు మేళమై ఉంటాయి.
గురువు గారు, మరి బృహన్నీలు ఉంటారు కదా, కొంతమంది అమ్మాయిలుగా ఉన్నప్పటికీ కూడా ఇప్పుడున్న జనరేషన్లో చెప్పాలి అంటే టామ్ గర్ల్ అమ్మాయిలు అబ్బాయిలా మారడానికి, అబ్బాయిలా ప్రవర్తించడానికి, అబ్బాయిలా డ్రెస్సింగ్ వేసుకోవడానికి, అండ్ రెండో వచ్చేసి అబ్బాయిలు అమ్మాయిలాగా ప్రవర్తించడానికి, మరి వీరికి ఎటువంటి ఇలా ఎక్కువ ఉన్నాయని అనుకోవచ్చు అంటారు? ఒక అమ్మాయిగా పుట్టి అబ్బాయిలాగే ఉంటాను అని అంటే వీరికి ఏది ఎక్కువగా అధికంగా ఉందనొచ్చు, లేకుంటే అబ్బాయిలా పుట్టి నేను అమ్మాయిల బట్టలే ధరిస్తాను, నేను అమ్మాయిలాగే ఉంటాను అని అంటకి మరి వీరికి ఎటువంటి ఎనర్జీ ఎక్కువ ఉందని చూడొచ్చు అంటారు?
అదే ఇప్పుడు అబ్బాయిగా పుట్టి అమ్మాయిగా మారాలి అని అనుకున్నటువంటి మనస్తత్వంలో భౌతికమైనటువంటి దేహం అబ్బాయిగా తీసుకుంది. అంటే క్రోమోజోములు సైంటిఫిక్గా మాట్లాడుకున్నప్పుడు దీని పవర్ ఎక్కువగా ఉంది, అది డామినేట్ చేస్తుంది కాబట్టి మారాలి అని అనుకుంటున్నారు వాళ్ళు. ఇది సృష్టి విరుద్ధం.
హార్మోనల్ ఇంబ్యాలెన్స్ ఇది ఎందుకు వచ్చింది అంటే మనం తీసుకుంటున్నటువంటి ఆహారాలలో ఉన్నటువంటి లోపం వల్ల హార్మోనల్ ఇంబ్యాలెన్స్.
మరి అర్ధనారీశ్వరులతో పోలుస్తారు, ఇది కరెక్ట్ కాదంటారా?
అర్ధనారీశ్వరులు వాళ్ళిద్దరూ కలిశారు, శివపార్వతులు కలియడం వల్ల, అంటే భార్యాభర్తలు అర్ధనారీశ్వరులా ఉండాలి, అవన్నీ కూడా మిళితమై ఉన్నాయి అంటున్నారు. శివుడు ఎప్పుడు అలా తిరగలేదే, శివపార్వతులు విడిగానే ఉన్నారు. కానీ వాళ్ళిద్దరూ కలిస్తే అర్ధనారీశ్వరులా ఉన్నారు. శాశ్వతంగా అలా ఉండిపోలేదు, సందర్భాన్ని బట్టి మారారు. భార్యాభర్తలు అంటే వివాహం తర్వాత భార్యాభర్తలు ఇద్దరు అలా ఉండాలి, ఒకటై ఉండాలి. వాళ్ళిద్దరూ కలిస్తే అప్పుడు మనకి సంతానం బయటకు వస్తుంది, పిల్లలు బయటకు వస్తున్నారు.
అవును.
కానీ ఇప్పుడు ఒక పురుషుడు స్త్రీగా మారడం అనేది సృష్టికి విరుద్ధం, అది అనారోగ్యం. ఆరోగ్యకరమా? ఒక స్త్రీ ఉంటుందమ్మా, చూడడానికి చాలా అందంగా ఉంటుంది, కానీ నోరు తెరిస్తే మాట అబ్బాయిలా వినిపిస్తుంది. అక్కడ ఆవిడకి హార్మోనల్ ఇంబ్యాలెన్స్ వల్ల మాట అలా వచ్చింది. కొంతమంది ఆడవాళ్ళకి పాపం గడ్డం వస్తూ ఉంటుంది, చెస్ట్ అసలు ఉండదు, నార్మల్గా మగాళ్ళకు ఉన్నట్టు ఉంటుంది.
అవును,
అది ఎగ్స్ రిలీజ్ అవ్వకపోవడం, పీరియడ్స్ రాకపోవడం, ఇవన్నీ ఆరోగ్యమా అనారోగ్యం, అన్హెల్దీ. వీటిని మనం, నువ్వు అన్నావు కదా శాపం అని, పురుషుడిగా పుట్టి స్త్రీగా మారాలి అనుకోవడం అదొక శాపం, స్త్రీ శాపమే. అంటే ఆ బాధ అక్కడ తెలుస్తూ ఉంటుంది. అటు పూర్తిగా స్త్రీలాగా మారలేవు, పూర్తిగానా కాదు కదా, నువ్వు మారేవంతే. నువ్వు ఒక స్త్రీకి ఒక బిడ్డకి జన్మని ఇవ్వగలవా? ఆర్గాన్ లేదు, అవి రావు. అంటే ఫీచర్స్లో చిన్న చిన్నవి చెస్ట్ పెరగటం కానీ, లేకపోతే ఫేస్ మారడం కానీ. మనం జబర్దస్త్లో స్టార్టింగ్లో కామెడీగా స్టార్ట్ అయ్యి పాపం వాళ్ళ జీవితాలు అనుకరించి అనుకరించి అలా అయిపోయినాయి.
అవును.
ఇవి ఎప్పుడు కూడా అనారోగ్యం. శాపం అనేది, శాపము అంటే భరించరాని జీవితం అది. స్త్రీ శాపం మన శరీరంలో ఉంటే మన శరీరంలో మగవాళ్ళకి, అంటే మగవాళ్ళని కాదు, ఈ లెఫ్ట్ సైడ్ అనేది బలహీనంగా ఉంటుంది, right side plus energy minus energy, ఇవి మనల్ని ఎప్పుడూ కూడా ఇబ్బంది పెడుతూ ఉంటాయి. అందుకని మనం వ్యక్తిగతంగా తీసుకున్నప్పుడు శాపం అంటే ఒక స్త్రీ శాపం. ఒక పిల్లోడికి ఎలా అంటే భార్య కోసం ఎదురు చూడాల్సి రావచ్చు. వివాహాలు అవ్వట్లేదు, స్త్రీలు తక్కువగా ఉన్నారు. అలాగే అంటే మరి ఆడవాళ్ళకు కూడా పెళ్ళిళ్ళు అవ్వట్లేదు. అక్కడ మనం పురుషులు శాపం, శాపము స్త్రీ పురుషులు కాదు, మనం శాపాన్ని అనుభవిస్తున్నాం. వయసు మీద పడుతుంది, 30-40 వస్తుంది, ఇంకా వివాహం అవ్వలేదు, భర్త కోసం ఎదురు చూడాల్సి వస్తుంది. ఇది మనం జ్యోతిష్ శాస్త్రంలో చూసుకుంటే 12th హౌస్ని తీసుకుంటారు.
అవును,
అది బెడ్ కంఫర్ట్స్.
అంటే కేవలం సుఖం కోసమే కాదు, తోడు partner 7th house and 12th house. 7 అనేది భాగస్వామ్యం, అది వ్యాపార భాగస్వామి కావచ్చు, వైవాహిక భాగస్వామి కావచ్చు. అలాగే 12th house మనం సంపాదించిన కర్మ చేయడం ద్వారా సంపాదించిన లాభాన్ని చేసేటువంటి కర్మలు, మంచి సత్కర్మలు అయితే ఆధ్యాత్మిక ఇవ. ఇక్కడ ఇవి మనం ఎక్కడో పొరపాట్లు చేసాం. ఇక నువ్వు అడిగింది స్త్రీ శాపం. తల్లిని బాధ పెట్టితే ఈ జన్మలో, వచ్చే జన్మలో అది ఒక శాపం అయి ఇబ్బంది పడుతూ ఉంటావు స్త్రీగా. అంటే ఇప్పుడు స్త్రీని హింసిస్తూ ఉంటారు. అంటే ఇవి శాపం, నువ్వేం పనిగట్టుకుని శపించు, ఏ తల్లి కూడా ఏ బిడ్డని శపించదు. అంటే శపించినంత మాత్రం ఆ శాపం ఏం తగలదు, నీ అంతరాత్మకు తెలుస్తూ ఉంటుంది, లోపల ఒకడు చూస్తూ ఉంటాడు నువ్వు చేస్తున్నటువంటి పనులు. అవి నిన్ను రేపొద్దుట మళ్ళీ జన్మ తీసుకున్నప్పుడు నీ ఆత్మే నీకు సాక్షి. నువ్వు ఈ తప్పు చేసావు కాబట్టి ఈ శరీరాన్ని పొంది ఈ శిక్షను అనుభవించు అని అదే సెలెక్ట్ చేసుకుంటుంది ఇదంతా కూడా. నీ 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 కష్టానికి నువ్వే కారకుడు, నీ కష్టాన్ని నువ్వే అనుభవించాలి. You are selected people. నువ్వు తెచ్చుకున్నావు, నేను ఈ దుర్భరమైన జీవితాన్ని అనుభవించాలని నువ్వు రాసి తెచ్చుకున్నావు.
అంటే ఇది పుట్టక ముందు నుంచే వస్తుందంటారా?
ఫిక్స్, బ్రెయిన్లోనే ఫిక్స్ అయిపోయి వస్తుంది.
ఓకే.
కానీ మరి దాన్ని
పుట్టిన తర్వాత చేసిన ఏవైతే లోపాలు ఉంటాయో మరి వీటి వల్ల ఏం కాదంటారా?
ప్రారబ్ధం ఇంతకు ముందు జరిగిందని తెచ్చుకున్నావు, ఇప్పుడు సత్ప్రవర్తన ద్వారా దాన్ని మార్చుకోవచ్చు.
ఓకే.
జైల్లో శిక్ష పడిందమ్మా, ఒక 7 ఏళ్ళు జైలు శిక్ష వేశారు, లోపల సత్ప్రవర్తన. రేపు అక్టోబర్ 2 గాంధీ జయంతి రోజు సత్ప్రవర్తన కింద ప్రధానమంత్రి గారు భిక్ష పెట్టారు, రిలీజ్ చేస్తారు. నువ్వు చేసిన పనులు రాస్తారు అక్కడ. హాస్పిటల్ చేసావు, అందువల్ల 2 రోజులు తగ్గించారు. ఎవరినో ప్రమాదం నుంచి కాపాడు, ఇంకొక 2 రోజులు శిక్ష తగ్గించుకుంటూ వస్తారు. ఇక్కడ భౌతికంగా నీకు పడిన 7 ఏళ్ల శిక్షని రోజుల లెక్క ప్రకారం నువ్వు చేసిన పనులకు తగ్గించుకుంటూ వచ్చి 7 సంవత్సరాలది ఒక సంవత్సరం సత్ప్రవర్తన కింద విడుదల చేస్తున్నాం. అలాగే నువ్వు ప్రారంధ కర్మతో తెచ్చుకున్నావు, నువ్వు ఇప్పుడు చేసేటువంటి మంచి కార్యాల వల్ల ఆ కర్మ కొట్టివేయబడుతుంది. కర్మకి ప్రక్షాళన ఉంది. కర్మకారకుడు శని, కర్మ సాక్షి సూర్యుడు. సత్కర్మలు ఆచరించడం ద్వారా నీ ప్రారబ్ధ కర్మల్ని దగ్ధం చేసే శక్తి సూర్యుడికి ఉంది.
ఓకే.
అగ్నికి దేన్నైనా శుద్ధి చేసే శక్తి ఉంది కదా, మార్చుద్ది. గట్టిగా నిలబడినటువంటి ఇనప ఊచని కూడా కాల్చితే
మెల్ట్ అయిపోతుంది, అవును.
వంగుతుంది. కర్మల్ని కూడా అంటే చాలామంది అంటూ ఉంటారు, కర్మ 100 మంది గోవుల్లో ఉన్న తన బిడ్డ వెతుక్కుంటూ వచ్చి పట్టుకున్నట్టు కర్మ పట్టుకుంటుంది అని అంటారు కదా, అది అవాస్తవం. కర్మల్ని దగ్ధం చేసుకోవచ్చు. నువ్వు చేస్తున్నటువంటి పనుల వల్ల, సత్కర్మల వల్ల నువ్వు చేసిన ప్రారబ్ధ కర్మ డెన్సిటీ తగ్గించుకోవచ్చు.
స్త్రీ శాపం తల్లిని బాధ పెట్టడం వల్ల వస్తుంది, భార్యని బాధ పెట్టడం వల్ల వస్తుంది, సోదరులు, స్త్రీలు, అలాగే మన చుట్టూ ఉండేటువంటి ఆవులు, గోమాతలు స్త్రీయే కదా, వాటిని నిర్దాక్షిణ్యంగా కబేళాలకు అమ్మేయడం అది కూడా స్త్రీ శాపమే. ఆ శాపం కొన్ని వందల జన్మలు వేధిస్తుంది. అంటే ఆడ జంతువుల్ని హింసించడం కూడా అది స్త్రీ ఆడది అంటే మేల్ ఫీమేల్ ఉన్నాం కదా, ఇవి కూడా మనల్ని పట్టుకుని పీడిస్తూ ఉంటాయి. వాటి యొక్క డెన్సిటీని బట్టి మనం కర్మ అనుభవిస్తూ ఉంటాం.
గురువు గారు, ఇక్కడ నాదొకటి డౌట్ ఉందని, నాది కాదు, నేను చాలా వీడియోస్లో కొన్ని కామెంట్స్ కూడా చదివాను. కొంతమంది ఏమంటారు ఏంటంటే, మన హిందూ శాస్త్రంలో కావచ్చు, మన సాంప్రదాయంలో కావచ్చు, మనం గోవుల్ని కావచ్చు, దేనైనా సరే మనం ఒక పూజించే దగ్గరగానే మనం కొలుస్తాము. లైక్ కుక్కనైతే మనం కాలభైరవుడుగా పూజిస్తాము, గోమాతనైతే లక్ష్మీదేవిగాను పూజిస్తాము. ప్రతిదానికి ఒక రూపం అనేది ఇచ్చుకొని ఒక దైవారాధనతో చూస్తాం. కానీ మిగిలిన ఆచారాల వారు వాటిని చూడరు. మరి వాళ్ళకెందుకు లేవు, మనకెందుకని ఇలాంటివి పెడుతున్నారు అని కొంతమంది కామెంట్స్ చేస్తున్నారు. అంటే దీనికి ఎలా చెప్పచ్చు అంటారు? అంటే ప్రతి ఒక్కరికి ఇంకొకసారి దీని గురించి మాట్లాడాలి అని అన్నా కూడా మనం మాట్లాడుతుంది తప్పు అని అర్థమయ్యేలా చెప్పాలంటే వారికి.
ప్రపంచ దేశాల్లో భారతదేశానికి కర్మభూమి అని మాత్రం పేరు.
అవును, భారతదేశానికి మాత్రం.
భారతదేశానికి మాత్రమే కర్మభూమి అంటే సత్కర్మ కావచ్చు, దుష్కర్మ కావచ్చు, దేనికైనా ఫలితం ఉంటుంది అని. ప్రపంచ దేశాలకి జ్ఞానాన్ని అందించింది భారతదేశం. మిగతా దేశాల్లో ఆచార సాంప్రదాయాల్లో ఉన్నటువంటి లోపాల వల్ల అభివృద్ధి శూన్యం. ఇప్పుడు అమెరికా బాగా అభివృద్ధి చెందిన దేశం, దేంట్లో ధనంలో సంపదలో ఎక్కువ ఉంది. ఎప్పుడు ఇంతకు ముందు మన దగ్గర నుంచి కొల్లగొట్టుకుని వెళ్ళిన తర్వాత ఇప్పుడు టెక్నాలజీ పరంగా సునామీని ఆపగలిగిందా, మొన్న వచ్చినటువంటి వరదలను ఆపగలిగిందా?
అవును,
కానీ భారతదేశానికి ఈ పెను ప్రమాదాలు లేవు కదా.
లేవు.
మనం ప్రతిదానికి గౌరవిస్తాం, విలువ ఇస్తాం, నమ్మకంతో చూస్తాం, కర్మ సత్కర్మ చేస్తాం. కాబట్టి ఇక్కడ 365 రోజులు కూడా అనుకూలమైనటువంటి వాతావరణం. దీన్ని మనం ఆచరిస్తున్నాం, పాటిస్తున్నాం కాబట్టి మనం బాగున్నాం.
వన్స్ ఇవి వదిలేస్తే కనుక మనకి భారతదేశంలో మనకు కూడా అలాంటి ప్రాబ్లం.
మిగతా దేశాలతో పాటు మనం కూడా ఒకటి అవుతాం. అంటే అది ఎప్పుడు మనం డెఫినెట్గా మనం విడవం. ఇది ప్రశ్నించేవాడు ఎవడంటే పొద్దుటే లేచి సూర్యోదయాన్ని పూర్వం నిద్ర లేవలేక బద్ధకంతో ఏడిచేవాడు మతం మారి వేరే మతంలోకి వెళ్ళి చేసి దీని గురించి ప్రస్తావిస్తారు. కొన్ని వందల సంవత్సరాలు, కొన్ని వేల సంవత్సరాల గణనీయమైనటువంటి చెరగని సంస్కృతి మనది భారతీయ సంస్కృతి. ఎంతోమంది ఈ ఆచార ధర్మాలని ఎరాడికేట్ చేయాలని ప్రయత్నాలు చేసి కాలగర్భంలో కలిసిపోయారు.
అవును.
ఇందులో పుట్టి ఇందులో పెరిగి దీన్ని రూపుమాపాలనుకున్న వాళ్ళు రూపురేఖలు లేకుండా పోయారు. రాసుకో అమ్మా, ఇప్పుడు నేను చెప్తున్నాను, ఇది 2025 మనకి మొన్నే మహాకుంభమేళ జరిగింది.
అవును.
ఇక్కడ నుంచి 12 సంవత్సరాలు లెక్కేస్తే ఎంత వస్తుంది?
2025 × 12 2037 నాటికి భారతదేశం ప్రపంచ దేశాల్లో కల్లా నెంబర్ 1 దేశం. హైందవ సంస్కృతి సాంప్రదాయాలు తన ఉనికిని మరింత బలంగా నాటుకునేటువంటి రోజులు రాబోతున్నాయి. అయోధ్యలో ఎప్పుడైతే రాముల వారు బాలరాముల వారు ప్రతిష్ఠ జరిగిందో ఆ రామ మందిరాన్ని లేపేయడానికి చాలా ప్రయత్నాలు జరుగుతున్నాయి.
అవును.
రీసెంట్గా ముస్కర్లను కూడా పట్టుకున్నారు. ఇది ఇంకా ఉధృతం అవుతుంది. 2030 నాటికి వచ్చిన వాళ్ళందరినీ కూడా తుదముట్టించేస్తుంది. ప్రపంచ దేశాల్లో భారతదేశంలో అయోధ్య రామ మందిరానికి విశేషమైనటువంటి ఖ్యాతి లభిస్తుంది. మధ్యలో వచ్చినటువంటి మతాలు ఏవైనా సరే, మనం ఏదైనా మాట్లాడుకుందాం. బౌద్ధ మతం వచ్చింది, ఇది కూడా ఎక్కడి నుంచి వచ్చింది, అది కూడా అన్యమతమే. అది మన స్వధర్మం ఇందులోంచి వచ్చినటువంటి ఇంకొక వేరు. ఇవన్నీ కూడా రూపు మారిపోతాయి, ఏం ఉండవు. ఒకే ఒక్క ధర్మం, ఒకటే ఒక్క సిద్ధాంతం, ఒకటే ఒక సంస్కృతి, భారతీయ సంస్కృతి సంప్రదాయం, హైందవ సంస్కృతి నిలబడుతుంది. దీని అంటే మనం శాపం గురించి మాట్లాడుకున్నాం. దీని గురించి ఇలా మాట్లాడేవాళ్ళు శాపగ్రస్తులు,
వాళ్ళకు కూడా ఒక రకంగా శాపమే అంటారు.
శాపమే. అమ్మ రామచంద్రుల వారిని అంటే ఇది ఎందుకే అయింది కాదు, కత్తి మహేష్ గారు రాముల వారిని దూషించిన తర్వాత యాక్సిడెంట్ అయింది పాపం ఆయనకి, అకాల మరణం అది.
అవును. అవును.
అంటే దీనివల్లే కాదు, ఆయన కాలం అలా చెల్లింది కాబట్టి అలా జరిగింది, ఆయన కాలం తీరిపోయింది. మనం ఇంతకుముందు మాట్లాడుకున్నాం, కాలంతో వస్తాం, కాలం చెల్లిపోతే వెళ్ళిపోతాం, మధ్యలో కాలక్షేపం చేస్తాం.
అవును.
ఈ కాలక్షేపంలో నోటుకు వచ్చినట్టు మాట్లాడితే ధర్మం చూస్తూ ఊరుకోదమ్మా. ఎందుకంటే ధర్మాన్ని కానీ సంస్కృతి సాంప్రదాయాలు కానీ ప్రకృతిని కానీ పాడు చేయాలని చూస్తే దానికి మనం పర్యవసానాన్ని అనుభవిస్తాం ఎవరైనా సరే. శ్రీరామచంద్రమూర్తి ధర్మానికి ప్రతీక. రామోన్ విగ్రహవాన్ ధర్మ. ఒక విగ్రహం, ధర్మానికంటూ ఒక విగ్రహం ఉంటే అది రాముడు. రాముణ్ణి కానీ, రామచరితాన్ని కానీ, లక్ష్మణుణ్ణి కానీ, సీతని కానీ, సీతామాతను కానీ, హనుమంతుల వారిని కానీ దూషిస్తే ఇక్కడ అంటే ఈ భారతగడ్డ మీద జన్మ తీసుకుని వాళ్ళ గురించి తెలిసి లేదా పూర్తిగా తెలియకుండా మాట్లాడావు తను తప్పు ఉండదు, తెలిసి మాట్లాడావు తప్పు ఉంటుంది. మధ్యలో నీకు తెలిసి తెలియదు, సంస్కృతం తెలియదు, వ్యాసుడు వాల్మీకి యొక్క సిద్ధాంతాలు తెలియవు, ఇవి చదవలేదు కానీ మాట్లాడుతున్నావు, ఇది శాపం. సీతామాతనంటే స్త్రీమూర్తి కదా, శాపం పెట్టదా, తగలదా?
అవును.
ఆవిడ లేరు. ఒక 6000 సంవత్సరాల క్రితం త్రేతాయుగం నాటి స్త్రీ, ఆవిడ పతివ్రత, ఆవిడ చాలా నిష్టగా ఉంది.
అవును.
అయోనిజ, భూమి తల్లి కడుపున పుట్టింది ఆవిడ. అలాంటి ఆవిడని వక్రీకరించి మాట్లాడితే శాపం కాదా? దుర్భరమైనటువంటి జీవితాలు, చావులు, కుక్క చావులు అంటారు. ప్రమాదవశాత్తు ఎక్కడైనా పడిపోతే దాహం వేస్తుంటే చుక్క నీళ్లు పోసేవాళ్ళు ఉండరు. అర్రులు చాస్తూ, ఒక్క చుక్క నీటి కోసం అర్రులు చాస్తూ అంటే ప్రాణం పోదు, రక్షించడానికి ఎవరు రారు. చీకట్లు లేకపోతే ఫైర్ యాక్సిడెంట్లు ఇలాంటివి చాలా దారుణంగా ఉంటాయి. దయచేసి హిందూ ధర్మంలో అంటే శరీర ధర్మం, స్త్రీ ధర్మం, పురుష ధర్మం. స్త్రీగా పుట్టామంటే స్త్రీగానే బ్రతకాలి, పురుషుడిగా మారడానికి ప్రయత్నం చేయకూడదు. పురుషుడిగా పుట్టామంటే పురుషుడిగానే బ్రతకాలి, స్త్రీగా మారకూడదు. ఇది శరీర ధర్మం కాదు. ఒక యోనిని తయారు చేయలేంగా, ఒక గర్భసంచిని తయారు చేయలేంగా. ఉన్నదాన్ని తీయగలవు కానీ కొత్తగా పెట్టలేవు. అంటే ధర్మాన్ని, ఋతుధర్మాన్ని, యుగ ధర్మాన్ని, శరీర ధర్మాన్ని, ప్రకృతి ధర్మాన్ని పాడు చేయకు, అది శాపం అవుతుంది. ప్రకృతి స్త్రీ కదా శాపం, ప్రకృతిని పాడు చేస్తే స్త్రీ శాపం. దయచేసి చేతులు జోడించి వేడుకుంటున్నాను, ధర్మాన్ని పాడు చేసే ప్రయత్నం చేయకండి, ఇబ్బందులు పడకండి, శాపాలకు లోనవ్వకండి. ఆరోగ్యంగా జీవించాలంటే ఏ ధర్మంలో పుట్టామో ఆ ధర్మంలోనే గతించిపోవాలి. అప్పుడు నువ్వు నీకు ఇష్టం ఇంకొకసారి మళ్ళీ జన్మ తీసుకుని ఆ ధర్మంలోకి వెళ్దాం. ఆత్మ అంటే జన్మలు ఎందుకు అంటే ఈ అనుభవాల కోసమే. స్త్రీగా అనుభవాన్ని ఎలా ఉంటుందో చూడాలి. నువ్వు పురుషుడిగా పుట్టి స్త్రీ ధర్మంలోకి మారావు, నీకు పీరియడ్స్ వస్తాయా?
రావు.
అంటే ధర్మం కాదు కదా అది. అది ఎప్పుడు పరిపూర్ణంగా స్త్రీ అంటే నీకు పీరియడ్స్ వచ్చి నువ్వు మెచ్యూర్ అయ్యి ఒక వ్యక్తిని పెళ్లి చేసుకుని అతనితో సంసారం చేసి ఒక బిడ్డని జన్మించినప్పుడు అప్పుడు స్త్రీ ధర్మాన్ని పూర్తిగా అనుభవించినట్టు అవుతావు. ఇప్పుడు చేసేది అధర్మం, అధర్మం అనారోగ్యం. అందుకని స్త్రీ శాపము అంటే శాపం, ప్రకృతి శాపం. ప్రకృతిని పాడు చేయొద్దు, గోమాతని పాడు చేయొద్దు. ప్రకృతిని కాపాడుకుందాం, గోమాతను కాపాడుకుందాం, మన ధర్మాన్ని కాపాడుకుందాం, ఆరోగ్యంగా జీవితం.
నిజంగా గురుగారు చాలా ప్రతిదీ కూడాను ఎంత క్లారిటీగా చెప్పారంటే అవతల వారికి వినేటప్పుడు కూడా ఇంకోసారి క్వశ్చన్ చేయాలంటే కూడా ఆ క్వశ్చన్ని కూడా ఎలా పట్టుకోవాలని చూసే వాళ్ళకు కూడా దొరకనంత విడమర్చి చెప్పారు ప్రతిదీ కూడా గురుగారు. నిజంగా ధన్యవాదాలండి.
సూర్యోస్మిత.